కాళేశ్వరం పేరు నిలబెట్టింది, కాళేశ్వరమే కేసీఆర్ను ముంచేసింది. బోనస్ ఇస్తా అంటుండు, ఇస్తుండు కూడా. రేవంత్ రెడ్డి వేయలేదు. ఆ లేడీస్కు కొట్టుకసాస్తురు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బాలరెడ్డి.
బాలరెడ్డి. ఊరండి?
ఇక్కడ గుమ్మడిదల.
గుమ్మడిదల. నియోజకవర్గం?
పటాన్చెరు.
పటాన్చెరు. ఎట్లుందండి కేసీఆర్ పరిపాలన ఎట్లుంది, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
కేసీఆర్ పరిపాలన అంటే ఇప్పుడు ఎందుకంటే స్టేట్ డైవర్ట్ అయినప్పుడు బాగా మిగులు బడ్జెట్ స్టేట్గా వచ్చింది. ఆయన చేసినంత సంవత్సరంలో బాగా రియల్ ఎస్టేట్ అవి బాగా డబ్బులు గవర్నమెంట్ బాగా వచ్చింది. ఉన్న కాడికి డెవలప్మెంట్ బాగా ఉన్న కాడికి ఆయన లెవెల్లో బాగానే చేసిండు. ఇప్పుడు ఏంటంటే కాళేశ్వరం కట్టిండు, కాళేశ్వరం పేరు నిలబెట్టింది, కాళేశ్వరం కేసీఆర్ను ముంచేసింది. లక్ష కోట్ల ప్రాజెక్టుకు త్వరలు పడ్డాయి అనే పెద్ద అదైపోయింది. దాని క్వాలిటీ ఏంది అనేది మొత్తము వాళ్ళు కా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దానికి అది చేసిండు, క్లాస్ చేసుకుండు. అది ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ పరిపాలన చేసిన రోజులు బాగానే ఉంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కానీ ఏదైనా ఇప్పుడు కే రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నాడు కానీ ఆయనంత స్పీడ్ అందుకోలేకపోతున్నాడు. ముఖ్యంగా ఇప్పుడు కేసీఆర్ కూడా ఒడ్లు కొన్నాడు, రేవంత్ రెడ్డి ఒడ్లు కొంటాడు, ఐదు వందలు బోనస్ ఇస్తా అంటుండు, ఇస్తుండు కూడా. అంటే కొంచెం లేట్ వేస్తుర్రు. అది ఏంటంటే ఫాస్ట్ వేసేస్తే అయిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కేసీఆర్ రైతు బంద్ వేసిండు, రేవంత్ రెడ్డి వేయలేదు. ఎందుకంటే ఆయన పదివేలు ఇచ్చిండు, ఈయన పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పోయినా ఖరీఫ్లో వేసేది ఉండే వేయలేదు. మరి ఇప్పుడైనా రబీలైనా మొత్తం వేస్తే రైతులు సంతోషంగా ఉంటారు. ఈ పరిపాలన వాళ్ళ పరిపాలన అప్పుడు చేస్తారు. లేదంటే రేవంత్ రెడ్డిని రైతులంతా తిట్టుకునే పరిస్థితే ఉంటుంది, రైతు బంద్ వేయలేడు అనేది. ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రుణమాఫీ చేసిండు, లక్ష పైన ఉన్న వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు అందరు రెండు లక్షలు అన్నప్పుడు అందరినీ చేసేసేయాలి ఒకటేసారి. ఇంకా లేటు, మొన్న దసరాకు అన్నాడు, అవి అన్నాడు, ఇవి అన్నాడు, ఈ పండుగలు ఆ పండుగలు, అది కాదు లేటు. ఏ దానికన్నా ఒక దానికి ఆపి ఫస్ట్ రైతులకు సాఫ్ చేసేస్తే రైతుల సమస్య వెళ్ళిపోతుంది. ముఖ్యంగా రైతులకు ఈ రుణమాఫీ రెండు లక్షల రూపాయలని ఎలక్షన్ హామీ ఇచ్చిండు. ఇప్పుడు లక్ష దాకా ఉన్న వాళ్ళందరికీ మాఫీ అయినాయి కావచ్చు, పదిహేను ఇరవై లక్షలు, ఇంకా పది పదిహేను లక్షల మందురు రెండు లక్షలు. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ కూడా రుణమాఫీ చేసిండు, కానీ ఆయన సంవత్సరానికి ఇన్ని వేసిండు. ఒకటేసారి ఐదే ఐదేళ్ళ దాకా వేసుకుంటూ వస్తే ఏమైంది, కేసీఆర్ ఇచ్చిన పైసలన్నీ బ్యాంక్ లోన్కి ఇంట్రెస్ట్ కిందికి పోయినాయి రైతులకు, అది దేనికి కాలే. ఇప్పుడు కే రేవంత్ రెడ్డి ఇచ్చిండు, లక్ష రూపాయల దాకా ఇచ్చిన దాకా ఇచ్చిండు. మరి రెండు లక్షల రూపాయలు కూడా మాఫీ తొందరగా మాఫీ చేస్తే బాగుంటుంది, లేకపోతే ఈయన రుణమాఫీ చేసినదంతా వేస్ట్, పనికి రాకుండా పోతుంది. లక్ష రూపాయలు చేసిన వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. అప్పుడు కూడా ఏంటంటే ఈ రెండు లక్షలు కావడానికి కారణం ఏంటంటే లక్ష రూపాయలే తీసుకున్నారు రైతులు లోన్, ఆ కేసీఆర్ పీరియడ్లు ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఇరవై వేలు ముప్పై వేలు అనేసరికి అవి కంటిన్యూ కట్టలేక వీళ్ళు రుణమాఫీ అన్నారు కదా, అందరూ ఒకటేసారి ఇస్తారని రైతులు ఎవడు కట్టకుండా ఆగిపోయారు. అది ఏంటంటే డిఫాల్టర్ కింద మొండి బకాయిల కింద జమ అయినాయి. అవే లక్ష రూపాయలు ఇప్పుడు రెండు లక్షల పైన అయినాయి. మరి ఆ రెండు లక్షల మాఫీ అన్నాడు, ఆ రెండు లక్షల పైన రైతులు కట్టేసుకుంటారు, తొందరగా ఇచ్చేసేస్తే ఈ పంచాయతీ అయిపోతుంది. రెండు లక్షలు ఇయ్యలేదు వేస్తున్నామని చెప్పి ఎలక్షన్ వాగ్దానం ఆరు గ్యారంటీలు అని. ఇప్పుడు ఏంటంటే ఒకటి రేవంత్ రెడ్డి చేసిందంటే రుణమాఫీ సగం సగం చేసిండు. ఒక బస్సు ప్రయాణం అన్నాడు, ఆ లేడీస్కు కొట్టుకసస్తురు, కొన్ని బస్సులు ఎక్కువ పెడితే వేరుకరు, కొంచెం లేబర్కి మాత్రం చాలా లేబర్ సంతోషంగా ఉంటారు, మేము వస్తున్నాం పోతున్నాం అనేది. కానీ మిగతా దాంట్లో ఈ రెండు వందల యూనిట్లు అనేది కూడా అందరికీ కంప్లీట్ కాలే.
Zero bill current,
zero bill current మొత్తం రావట్లేదు. కొందరికి మా వస్తుంది, కొందరికి రాలేదు. రానోడు తిట్టుకుంటుండి వచ్చినోడు సంతోషం ఉంటాడు.
ఐదు వందలు
ఐదు వందల సిలిండర్ కూడా అందరికీ కంప్లీట్ కాలే. ముఖ్యంగా ఏంటంటే రేషన్ కార్డు వైట్ కార్డు కావాలి. వైట్ కార్డులు పదేళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేరు కదా, కేసీఆర్ ఇవ్వలేడు, మరి ఈయన ఇవ్వాలి కదా. కేసీఆర్ పదేళ్ళ నుంచి కొత్త రేషన్ కార్డు ఇవ్వలేడు.
ఇవ్వలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా కొత్త రేషన్ కార్డులు ఇచ్చి ఈ గ్యాస్ పథకం అనేది చేస్తే, ఇప్పుడు వాస్తవంగా అంటే రైతులమైనా మేమనే ఒక విషయం చెప్తున్నాము, రుణమాఫీ చేసినాము చేసినాము అని కేసీఆర్ చెప్పినా రేవంత్ రెడ్డి చెప్పినా మా రైతుల తరపున ఎవరికి ఏం చేసినా రైతు బతుకానే ఉంది. ఇది ఎంత చేసిర్రు అంటారు, భారతదేశంలో ఇద్దరు ఎగ్గొట్టిన పైసలు వీళ్ళు చేసేది. విజయ్ మాల్యా పదివేల కోట్లు ఎగ్గొట్టే పోయి అమెరికాలో లండన్లో వండుకుండు. నీరవ్ మోదీ అంటాడు ఇరవై పదిహేను వేల కోట్లు, ఇద్దరు కలిసి ఇరవై ఐదు వేల కోట్లు బ్యాంకులను ముంచిర్రు. మరి కొన్ని లక్షల మంది ఉన్నారు రైతులు, కొన్ని లక్షల మంది ఇంచుమించు కోట్ల మంది ఉంటారు దేశవ్యాప్తంగా. అటువంటి వాళ్ళు అందరినీ గట్టిగా కొడితే రైతులు అందరు దేశవ్యాప్తంగా ఉన్న రుణమాఫీ వెళ్ళిపోతుంది కదా. ఒకరిద్దరికి ఎగ్గొట్టిన పైసలు కావు ఇవి, భారతదేశానికి ఎగ్గొట్టిన పైసలు కావు. రైతులకు ఈవనికి సతాయించుకుంటా సతాయించుకుంటా ఇప్పుడు మరి బ్యాంకర్ వాడు ఏం చేస్తాడు, ఇప్పుడు విజయ్ మాల్యా అసంటోడు, నీరవ్ మోదీ అసంటోడు, ఇంకా ఇంకా చాలా మంది లిస్టులో దొంగలు రానోళ్ళు, వాళ్ళకేమో నోటీసులు పంపి సపోర్ట్ చేయకుంటారు. రైతు వస్తేనేమో ఆయనకి రోజు లాయర్ నోటీసు పంపుతాడు, నోటీసులు పంపుతాడు, బ్యాంక్ పైసలు కట్టమంటాడు. మరి అటువంటి వాడిని కూడా కట్టియాలి కదా. ఒక్కని కొడితే కొన్ని లక్షల మంది లాభపడతారు.
దేశం దాటి
దేశం దాటిచ్చిర్రు వాళ్ళు. దాటిచ్చిందే ఎంపీలు ఎమ్మెల్యేలు దొంగనాలు వీళ్ళు చేసి వాళ్ళని దాటించారు. మరి అసొంటి దగ్గర కూడా వసూలు చేయాలి కదా. ఇప్పుడు రైతుకు ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రతి ఒక్క బ్యాంక్ కూడా నోటీసులు పంపుతారు. ఈ నోటీసులు పంపొద్దంటే తొందర రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలి రేవంత్ రెడ్డి. లేకపోతే రేవంత్ రెడ్డి కూడా గంతేరా బాయ్ ఇదేంటి రేవ కేసీఆర్ గతన ఐదేళ్ళు చేసి ఈయన ఐదేళ్ళు చేస్తానని పేరు వస్తుంది. చేసేదైనా షార్ట్ పీరియడ్లో చేయాలి. అన్నం అంటే తప్పేది లేదు, ఎప్పటికైనా ఇంకో తాను అప్పు చేస్తాం. ఓ ఇంట్లో ఒక పని చేస్తాం అనుకో, ఓ దాన్ని లేకపోతే ఓ తాను అప్పు తెచ్చి తొందరగా కట్టేసి ఆ పని అప్పులంతో బాధ పోతుంది కదా. ఒకడు పోతే పది మంది కంటే ఒక్కరితోనే పంచాయతీ ఉండదు కదా, ఒక్కరితో నేడవచ్చు, పది మందితో నేడుస్తాడు.